డాక్టర్ బాబు జగ్జీవన్ రావు ముప్పై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని మెదక్ గోల్కొండ వీధి ఎస్సీ కాలనీలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద మహనీయుని స్మరించుకుంటూ ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మెదక్ జిల్లా ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జీలు అంతర్ విజయ్ కుమార్ బొజ్జా సైదులు మాట్లాడారు. జగ్జీవన్ రామ్ భారతదేశానికి తన చిన్నతనం నుండి ఎనలేని రాజకీయ సేవలు అందించారన్నారు. అన్యం పుణ్యం ఎరగని అమాయక వెనకబడిన అణగారిన కులాల పక్షాన కార్మిక హక్కుల కోసమై ఎన్నో చట్టాలను ప్రక్షాళన చేసి నిరుపేద ప్రజలకు అందించినటువంటి మహనీయుడు మన ముందు లేరన్నారు. ఆయన చేసిన కృషి ఏనాడు బహుజన ప్రజలంతా మర్చిపోవద్దన్నారు. అన్నగారి ప్రజలంతా ఇకనైనా ఏకమై ఐకమత్యంతో ప్రజాస్వామ్య రాజ్యాధికారం వైపు ఇక ముందు ముందు నడవాల్సిన అవసరం ఉందన్నారు. మెదక్ జిల్లా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యక్ష సంఘం జిల్లా అధ్యక్షుడు సిహెచ్ భాస్కర్, జిల్లా కార్యవర్గ నిర్వహణ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు ఆస్తారు గళ్లా బాలరాజ్ నాయకులు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారికి భారత్ రత్న తక్షణమే ప్రకటించాలని డిమాండ్ చేశారు.
బాబు జగ్జీవనరావు ఉండడం జరిగింది. ఇలా దళితులలో ఎక్కడ ఏం జరిగినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడే వ్యక్తి బాబు జగ్జీవనరావు గారు. ఇలా చిన్న వయసులోనే యాభై సంవత్సరాల వయసులోపునే ఎన్నో రాజకీయ అనుభవాలు, ఎన్నో శాఖలకు మంత్రి చేసినటువంటి బాబు జగ్జీవనరావు గారు ఇలా దళితులకి నిజంగా మనం అంబేద్కర్ తర్వాతకి బాబు జగ్జీవనరావు గారిని గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ప్రజలు నిజంగా ఇంత స్వేచ్ఛగా ఈ సమాజంలో నిజంగా ఇంత స్వేచ్ఛగా ఉండడంలో దాంట్లోనే ఒక భాగం బాబు జగ్జీవనరావు గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఘనంగా నివాళులర్పిస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
జోహార్ బాబు జగజీవన్ రావు. కొనసాగిద్దాం బాబు జగజీవన్ రావు ఆశయాలను, కొనసాగిద్దాం బాబు జగజీవన్ రావు ఆశయాలను.
నా దాంట్లో ఇద్దామా?